బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం కారణంగా కోస్తాంధ్ర, రాయలసీమలో రాగల 24 గంటల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. దీని ప్రభావంతో అల్లూరి జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లాలో గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలు వీచే అవకాశం ఉంది. అల్పపీడనానికి తోడు రుతుపవనాలు చురుగ్గా కదలడంతో తెలుగు రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. సముద్రంలో అలలు ఎగిసిపడుతున్న నేపథ్యంలో మత్స్యకారులు ఎవరూ వేటకు వెళ్లకూడదని ఆదేశించారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం ఆర్కే బీచ్ నుంచి మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు.
పశ్చిమ మధ్య వాయువ్య మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతుంది. అల్పపీడనం రాగల 24 గంటల్లో మరింత బలపడేటటువంటి అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ అధికారులు అయితే భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీని ప్రభావంతో కోస్తాంధ్ర వ్యాప్తంగా కూడా భారీ నుంచి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. గత 2 రోజులుగా కూడా కురుస్తున్నటువంటి వర్షాలు ఎడతెరిపి లేనటువంటి వర్షాలు అయితే కురుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇటు సముద్రంలో కూడా చూసుకుంటే అలలన్నీ కూడా ఎగిసిపడుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే అల్పపీడన ప్రభావం ఏదైతే కొనసాగుతుందో అల్పపీడన ప్రభావం కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో మత్స్యకారులు ఎవరు వేటకు వెళ్ళరాదంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే ఆదేశాలు జారీ చేశారు. అలాగే లోతట్టు ప్రాంతాల్లో ఉండేటటువంటి ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉండాలంటూ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాలతో పాటు మరో 4 రోజుల పాటు ఇదే వాతావరణం అయితే కొనసాగే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే భావిస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఏపీలో భారీ వర్షాలు కురవడంతో పాటు ఇటు చూసుకుంటే ఋతుపవనాలన్నీ కూడా చాలా చురుగ్గా కదులుతున్న పరిస్థితి ఉంది. దీని ప్రభావంతో ఇటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురవసాగుతున్నాయి. ముఖ్యంగా చూసుకుంటే ఈ జోరు వానల నేపథ్యంలో ఎక్కడికక్కడే లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సముద్రంలో అలలన్నీ ఎగిసిపడుతున్నటువంటి దృశ్యాలన్నీ మనం ఒక్కసారిగా చూసుకుంటే విజువల్స్లో దాదాపు 3 నుంచి 4 మీటర్ల ఎత్తు కూడా ఎగిసిపడుతున్నటువంటి అలలైతే వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీని ప్రభావంతో సముద్రం అంతా కూడా చాలా అలకల్లోలంగానే మారిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే అల్పపీడన ప్రభావం ఏదైతే ఉందో అల్పపీడన ప్రభావంతో తీర ప్రాంతం అంతా కూడా ఒకసారిగా కోతకు గురయ్యేటటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలంటూ ఆదేశాలు అయితే జారీ చేసిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. అలాగే చూసుకుంటే ఏదైతే ఇటు శ్రీకాకుళం జిల్లా కానీ, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, అనకాపల్లి జిల్లా ఈ ప్రాంతాల్లో కూడా మోస్తారు నుంచి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. పార్వతీపురం అలాగే అల్లూరు జిల్లాలో కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా అక్కడ ఉన్నటువంటి గెడ్డలన్నీ పొంగి ప్రవహిస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి ప్రజల రాకపోకలు ఏవైతే ఉన్నాయో ప్రజల రాకపోకలు కూడా చాలా ఇబ్బందులు కూడా తలెత్తేటటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. అలాగే ఈరోజు చూసుకుంటే ఏదైతే అల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి లంబసింగి ప్రాంతంలో భారీ వర్షాలు కురిసిన నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి కొండ చర్యలన్నీ కూడా విరిగిపడినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఉన్నటువంటి చెట్లన్నీ కూడా రహదారికి అడ్డంగా పడిపోవడంతో వాహనదారుల రాకపోకలు కూడా చాలా సమస్యలు అయితే తలెత్తాయి. ముఖ్యంగా చూసుకుంటే ఇటు ఆ కాకినాడ తీర ప్రాంతంలో కానీ ఇటు విశాఖ తీర ప్రాంతం ఏదైతే ఉందో ఈ తీర ప్రాంతం అంతా కూడా చాలా భారీ వర్షాలు అయితే కురిసేటటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో సముద్రం అంతా కూడా ఒక్కసారిగా పైకి వస్తున్నటువంటి దృశ్యాలు అయితే మనకి క్లియర్గా కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో మరో 3 రోజుల పాటు కూడా 3-4 రోజులు ఇదే వాతావరణం కొనసాగే అవకాశం ఉన్నట్లుగా అధికారులు అయితే భావిస్తున్నారు. దీని ప్రభావంతో కోస్తాంధ్ర, రాయలసీమతో పాటు అటు తెలంగాణలో కూడా భారీ వర్షాలు కురిసేటటువంటి అవకాశం ఉన్నట్లు కూడా అధికారులు అయితే భావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ముఖ్యంగా చెప్పుకోవాలనుకుంటే ఏదైతే అల్పపీడన ప్రభావం కొనసాగుతుందో అల్పపీడనం నేపథ్యంలో పూర్తిగా కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురవనున్నట్టు కూడా అధికారులు అయితే అంచనాకు వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే లోతట్టు ప్రాంతాల్లో ఉండేటటువంటి ప్రజలు ఎవరైతే ఉంటారో వారందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించేటటువంటి ఏర్పాట్లు చేయాలంటూ కూడా రాష్ట్ర విపత్తుల శాఖ మంత్రి వంగలపూడి అంతా కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఏదైతే వర్షపాత ప్రభావ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాలను ఇప్పటికే గుర్తించాలంటూ కూడా ఆయా జిల్లా కలెక్టర్లకి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా ఎప్పటికప్పుడే టెలికాన్ఫరెన్స్ ద్వారా కూడా పూర్తిగా ఆదేశాలు అయితే జారీ చేస్తున్నారు. అలాగే ఏదైతే లోతట్టు ప్రాంతాలు ఏదైతే ఉంటాయో లోతట్టు ప్రాంతాల్లో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలను కూడా పంపించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా చూసుకుంటే మరో 3 రోజుల పాటు ఇదే వాతావరణం కొనసాగేటటువంటి నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల్లో ఉండేటటువంటి ప్రజలందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించాలంటూ కూడా ఆదేశాలు జారీ చేయడంతో పాటు వారికి సంబంధించినటువంటి ఆహారానికి సంబంధించి కానీ లేదా వైద్యానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేయాలంటూ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఇటు అల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ప్రాంతాలు ఏవైతే ఉంటాయో ఇటు అరకు, పాడేరు, చింతపల్లి ఈ ప్రాంతంలో భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. భారీ వర్షాల కారణంగా ఎగువ ప్రాంతంలో కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా దిగువ ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా జలమయమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ ఉన్నటువంటి గెడ్డలు, వాగులన్నీ పొంగడంతో రహదారులకి పూర్తిగా కూడా ఇబ్బందులు ఏర్పడ్డాయి. జోరు వాన కురవడంతో కూడా పూర్తిగా రహదారులన్నీ వర్షపు నీటితో నిండిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇటు విశాఖ జిల్లాలో కూడా చూసుకుంటే ఉదయం నుంచి కురుస్తున్నటువంటి కొన్ని ప్రాంతాల్లో ఉదయం నుంచి కూడా మోస్తారు నుంచి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇటు అనకాపల్లి జిల్లాలో కూడా ఉన్నాయి, నర్సీపట్నం, పాయకరావుపేట ఈ ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. అలాగే అటు చూసుకుంటే కాకినాడ తీర ప్రాంతం వెంబడి కూడా భారీ వర్షాలు అయితే కురిసేటటువంటి అవకాశం ఉంది. అల్పపీడన ప్రభావంతో తీరం వెంబడి గంటకి 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో కూడా ఈదురుగాలు వీచేటటువంటి అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్పారు. ఇటు భారీ వర్షాలతో పాటు ఉరుములు మెరుపులతో కూడినటువంటి పిడుగులు పడే అవకాశం ఉన్నట్లు కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే భావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ప్రజలు ఎవరు కూడా ఆ భారీ వర్షాలు కురుస్తున్న సమయంలో కానీ లేదా పిడుగులు పడే సమయంలో కానీ పెద్ద పెద్ద హోర్డింగ్స్ కింద కానీ చెట్ల కింద కానీ ఉండరాదంటూ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే అల్పపీడన ప్రభావం ఏదైతే కొనసాగుతుందో అల్పపీడన ప్రభావం కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో పలు పోర్టులకు కూడా 3వ నెంబర్ ప్రమాద హెచ్చరికలు కూడా జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. మత్స్యకారులు ఎవరైనా వేటకు వెళ్తే వెంటనే వెనక్కి వచ్చేయాలంటూ కూడా ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితులు అయితే కొనసాగుతున్నాయి. మరో 4 రోజుల పాటు ఇదే వాతావరణం అయితే కొనసాగేటటువంటి అవకాశం ఉంది. మనం చూసుకుంటే సముద్రంలో అలలన్నీ కూడా పైకి వస్తున్నటువంటి దృశ్యాలన్నీ కూడా మనం క్లియర్గా చూసుకోవచ్చు. ఏదైతే అల్పపీడన ప్రభావం ఏదైతే ఉందో ఇది రానున్న 12 గంటల్లో మరింత తీవ్రమయ్యేటటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో పూర్తిగా అన్ని చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆయా జిల్లా కలెక్టర్లు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాలు అయితే జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి అన్ని రకాల ఏర్పాట్లు కూడా ఆయా జిల్లా కలెక్టర్లు అయితే పూర్తిగా చేపట్టినటువంటి పరిస్థితి ఉంది. ఇది తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ అరుణ్తో చందు, Prime9 Visakha నుండి.